చాలామందికి సొంత ఇండ్లు లేకుంటాయి, ఓన్ హౌజెస్. పెద్దలు ఇల్లు కట్టిటారు, తండ్రి ఒక ఇల్లు కట్టిటాడు, అన్నదమ్ములు ముగ్గురు ఉంటారు, అది ఒకరికే వస్తుంది, ఇద్దరికి ఇల్లు లేకుంటాయి, వాళ్ళు బాడిగకుంటారు, కష్టపడతారు, కానీ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకు స్తోమతి సరిపోదు. గృహయోగం కావడానికి ఎవరైనా సంకల్పం తీసుకుంటే పీఠానికి వచ్చి యజమాని ఫోటో, పేరు, గోత్రం రాసి అమ్మకు చూపెట్టాలి. అమ్మా జగన్మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి, నాకు గృహయోగము రావడానికి అదృష్టం ఇవ్వు, అవకాశం ఇవ్వు, బలం ఇవ్వు, నేను కష్టపడతా అని చెప్పి అమ్మకు చూపెట్టి రుద్రశూలంకి తాకిచ్చి అమ్మ పాదాల దగ్గర పెట్టి క్షేత్రంలో ఒక తాయెత్తిస్తారు, తీసుకొని నడుము కట్టుకొని ఇక మీరు కష్టపడండి. మీకు ఎట్లా టైం తిరిగి గిర్రన తిరిగి ఆడుకొచ్చి ఆగుతుంది, మీరు కొత్తింట్లో చాగుతారు. అమ్మవారు మీకు అట్లా అవకాశాలు కల్పిస్తుంది, సమయం నీకు అనుకూల అనుకూల అనుకూలం అయిపోతుంది. ఆటోమేటిక్గా నీ సొంతింట్లో నువ్వు నిద్రపోతావు, అమ్మని తలుచుకుంటావు. నేను పలానా రోజు అంబాత్రయ క్షేత్రం పోయి సంకల్పం చేసి ఇటు సొంతిల్లు కావాలని ఈరోజు పడుకున్నా అనేది నువ్వు గుర్తు చేసుకుంటావు తప్పకుండా. ఇది మన పీఠంలో మీకు జరిగేటటువంటి అద్భుతం.